మిత్రులారా, అందరికీ నమస్కారం. మన నిజ జీవితంలో ఎంతోమందిని చూస్తుంటాము. అందులో కొందరు మంచివాళ్ళు, కొందరు చెడ్డవాళ్ళు ఉంటారు. అయితే కొందరు చెడు స్త్రీల ప్రవర్తన చాలా వింతగా ఉంటుంది. ఇంట్లో భర్తను పట్టించుకోకుండా పరాయి పురుషుని కోసం ఆరాటపడుతూ ఉంటారు. ఇలా చేయడం వల్ల వాళ్ళకేమి తృప్తి మిగులుతుందో అర్థం కాదు. కట్టుకున్న భర్తను పట్టించుకోకుండా వీధిన పోయే వాడి గురించి ఇంతగా ఆరాటపడటం విచిత్రం కదా. కొందరు స్త్రీలు మరీ దారుణంగా ప్రవర్తిస్తుంటారు. దేవుడిచ్చిన తన అందాలను తన భర్తకు చూపించాలి కానీ ఎవరెవరికో చూపించి తృప్తి చెందుతుంటారు. స్త్రీ మీద సర్వ హక్కులు తన భర్తకు తప్ప ఎవరికి ఉండవు. ఇలాంటి స్త్రీల వల్లే సమాజం భ్రష్టు పట్టిపోతుంది. పరాయి వారిని కాకుండా సొంత వారితో కూడా ఇలాంటి సంబంధాలు పెట్టుకుంటారు. అంతగా పిచ్చి ఉంటే భర్తతోనే మొహమాటం లేకుండా మీకు ఎలాంటి కోరికలు ఉన్నాయో చెప్పి చేయించుకోవాలి. సంసారం, పిల్లలు అనే ధ్యాస లేకుండా ఎప్పుడూ పరాయి పురుషుడి కోసం ఎదురు చూడడం, ఇంట్లో పూజలు పునస్కారాలు అనే ముచ్చటే లేకుండా ఎప్పుడు చూసినా వీధిలో పడి బాతాకాన్ని కొట్టడం, ఎప్పుడు చూసినా చీరలని షాపింగులు చేస్తూ ఇంట్లో ఉన్నవాడు తిన్నాడా ఉన్నాడా అనే ధ్యాస అస్సలు లేకుండా ప్రవర్తిస్తూ ఉంటారు. ఇలాంటి స్త్రీల వల్లే మంచిగా ఉన్న స్త్రీలు కూడా చెడిపోతున్నారు. కలలో కూడా పరాయి వారిని తలుస్తూ వారి గురించే కలలు కంటూ ఉండే స్త్రీలు. ఇలాంటి స్త్రీల వల్లే పురుషులు స్త్రీ అంటేనే అసహించుకుంటుంటారు. కొందరు చేసిన తప్పుడు పనికి అందరూ శిక్ష అనుభవించాలి. పురుషులే తప్పులు చేస్తున్నారంటే ఇలాంటి స్త్రీలు మరింత దిగజారిపోతున్నారు. ఇలా చేస్తే సమాజంలో గౌరవం కాదు కదా, అసలు మనిషిగా కూడా చూడరు. మిత్రులారా, ఈ వీడియో మీకు ఎలా అనిపించిందో ప్లీజ్ కామెంట్లో షేర్ చేయండి. అలాగే ఒక లైక్ చేసి కొత్త వారైతే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.